పాపం మమ్మల్ని పొలంలో తడిచిపోతున్నారు.
ఈ రాజు నుంచి ఏం చేస్తారు తీయకుండా?
వాన మబ్బు ఆ రకంగా పడితే అసలు పొలం ఎట్ట వెళ్ళారు? ఎవరు? ఇది ఉండే కొండ ఎక్కువ అవుతుంది. అబ్బాయి చూడండి, ఎండాకాలం చేదురు పడుతుందని ముందు ఒకటి వెనక ఒకటి. వాడు బాల్ పోయిందంట. ఆ బాల్ ఆడు పడేసాడంట చూడు. బాల్ పోయిందంట. అదే అది కూలర్ కింద నీళ్ళు. విజయశ్రీ, అమ్మాయి పనుకుంది నాన్న దగ్గర. అయ్యో కొట్ట, అయ్యో కొట్టకూడదు, పిలుస్తున్నారు వాళ్ళు, పిలుస్తున్నారు. నువ్వు అంటాడు పో.
మేము ముందు మర్యాద చదవడమే, వెళ్ళకపోతే మడిగా ఉందా నీకు? పోడు డబ్బులు తీసానా?
గిచ్చకూడదు. ఏంటి ఏంది తినడం అయిపోయింది అప్పుడే? ఏమా?
చిన్న చిన్న ఇడ్లీ మన
నాకు తెచ్చావు, నాకు వద్దమ్మా.
మేము రోజు 10 రూపాయలు ఇడ్లీ తింటాం మామూలుగా. కాకపోతే ఇవాళ ఒక దోశ తింటాం. నిన్నైతే తిమ్మసముద్రం నుంచి తెచ్చాడు 3 ఇడ్లీ, అది కూడా 5 రూపాయలు.
ఎవరు తెచ్చారు?
చేనోళ్ళు. అసలు ఆ కడుపు నిండిపోయింది ఆనందంలో. ఆనందం వెనక్కి తెచ్చి. అక్కడ పెరుగన్న బాక్స్ ఉంది, చూపించుకో. మరి మేము అక్కడ నుంచి తెచ్చి బజ్జీ కావాలి.
ఇదిగో.
గుళ్ళో అలా నేర్పేది కోలాటం.
పెరుగన్నం.
ఉల్లిపాయ ముక్క కలిపెట్టింది ఆల్రెడీ.
నీళ్ళు పోసుకొని కలుపుకొని తింటారు. ఉల్లిపాయ అంటే ఒకటి.
ఇది అడగచ్చు ఆకాశం.
నల్లగా పట్టుకొచ్చింది. ఇప్పుడు వాన మామూలుగా లేదు. ఇచ్చేసి మీ ఇల్లు ఎగ్గిరి కూర్చునిద్ది ఆడ, అటు వెళ్ళిద్ది మీ ఇల్లు. మా ఇల్లు ఏడే ఉండిద్ది. మమ్మల్ని వానికి పట్టు పట్టు. ఉమా, ఇప్పుడే వచ్చింది వాన. దా. నువ్వేందయ్యా? ఇది కింద పెట్టు, మరి పేట కింద పెట్టు. దా. అట్లే మన వంట అట్లే. ఏందమ్మా? వద్దు. మూడు మోపులు. వద్దు, వద్దు, వద్దు. రే. వాడు నవ్వుతా అరుతున్నాడు. వాన వచ్చిద్దమ్మ, వద్దు.
తాతని పిలు. దాని మీద
ఇదంటే కింద పడిపోయినాయి కదా మొన్న.
ఇదిగో వాన, వాన.
మూతలు. ఆహా, ఇగో నల్లగా పట్టింది మబ్బు. ఎండాకాలం. బట్టలన్నీ తీసి వచ్చేటట్టుంది ఏంది, తుప్పరు లైట్గా పడుతుంది. మా బర్రెకి బుజ్జి దూడ పుట్టింది పొద్దున. ఈ షెడ్ వేయటం వల్ల ఎంత మంచిదైందో చూడండి. వానలో ఉండకుండా బర్రెగొట్టు ఇంకా దూడిదే. సాయంత్రం జున్ను పాలు. చిన్న దూడ, అబ్బాయి అంట. ఇలాంటి వాతావరణం బాగుంటుంది.
ఇంకా పోతే నీళ్ళు రొచ్చు రొచ్చు కొన్ని వర్షం పడేసరికి. చల్లటి గాలి పడుతుంది రోజు ఎండలో ఉండి ఉండి. ఇంకా ఏం కూర?
చేపల కూర.
చేపలా?
వెయ్యి.
వెయ్యి.
వెయ్యి లేకుండా చేస్తున్నారు.
నీకు ఎంత ఇవ్వాల్సింది? 2500.
గెండుతాయి మళ్ళీ చెయ్యి ఎందుకు? చేత్తో చేస్తా.
పదిహేను వందలు.
ఉల్లిపాయలు ఏంది?
ఇంకా అది పెట్టింది.
నూనె ఉందా?
లేదు.
వంచాలి, ఇది వంచు. పోయి. నూనెలో వేపి వండొచ్చుగా, నువ్వెప్పుడు ఇట్లా వండుతావు?
నూనెలో వేపదు ఎందుకు? ఒక్కరో అటు పెట్టి ఇది కానిచ్చి.
పెట్టు.
చాలు ఇంకా నూనె. మీ నాన్న ఒక్క
ముట్టించిన చిన్నుల్లిపాయలు ఎందుకు తెచ్చి పెట్టుకున్నా?
ఇది చేస్తేనే బాగుంది.
మూత పెట్టు, మూత పెట్టు. అన్నం అప్పు.
అట్లా అన్నం బాగానే ఉందా నీకు?
కాలిపోతుంది, నచ్చకూడలేదు ఈడ.
చాలు మరి మా పాష.
ఇప్పుడే వేస్తావా? ఏమి తీసాను మూత.
పెట్టుకో.
రొయ్యలు టమాటా కూర.
చాలా రోజుల తర్వాత రొయ్యలు.
అయిపోయింది కూర అప్పుడే.
రొయ్యలు.
ఎంత లావున్నాయి చూడండి రొయ్యలు.
కూర బాగుంది.
బాగుందా? అన్ని సరిపోయి ఇంకా సరిపోవాలని.
ఉప్పు సరిపోవాలి ఇందాక.
మళ్ళీ వేస్తాను. చేపల కూర, రొయ్యల కూర.
వాతావరణం ఇట్ట పోయి ఇచ్చింది మళ్ళీ మా పోయి.
అంటే బాగా చేస్తుంది మా అమ్మ అయితే, బాగా చేస్తుంది అంటే రొయ్యలు చేపలు. బాయ్.